ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్ లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే అక్కడెక్కడో సప్త సముద్రాల లవతల బ్యాంకాక్ బీచ్ లో బికినీ వేసుకుని బంచికి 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 చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీ లో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బബ്బബ്బബ്బ

నన్ను నన్ను బిగి చూపించమంటాడు ఆ వాడు సంతల స్ఫలం ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే ఇండస్ట్రీకి ఐరన్ నా అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ గాడు ఎన్ని తిట్టినా అక్కడే పడి ఉండాల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే అదేంటి హ్యాండ్సమ్ లో సిక్స్ ప్యాక్ లో వీరుడు ధీరుడు అన్న బోర్ కట్టుంటుంది బోర్ కొట్టడానికి ముద్దు పెట్టడానికి కూడా రాదు వాడికి చెట్ చెప్పగాడు ఒక అమ్మాయి ముత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జాకేలాగా ఇక్కడ పెడతాడు మరి రఘురామ్ గాడు అన్ని బాని పెడతాడు సెట్ అయిపోతాడన్నా ఆడ జాంకాయ టూ పాయింట్ వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు మురళీ గారు మురళీ గారు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పింఛ్ అంటాడు వాడు మాటలు తప్ప చేతలు రావు అందుకే బ్రేకప్ చెప్పేసి చేతలు అంటే శ్రీనుగాడు చేద్దాం చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే ఏమవుద్ది అది ఇప్పుడేమైంది చెవిలో దూలు తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అయ్యి అంటే ఇంట్లోనే తాగేవాళ్ళం కదా నాకిలా ఇలా గా తాకితేనే కిక్కబ్బా తొందరగా బీర్ ఓపెన్ బియర్ ఇటు ఇవ్వు ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఎన్ని తాగా జానుమన్ ఎవ్రీ మోమెంట్ ఒక ఫ్రెష్ బిగి ఉండాలి అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్ని సార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా గోవా తిన్నా బాబా వాట్ వాట్ గోవనా గోవనా ఈ కొట్టు వారం గోవాలో ఉంటాం ఏ ముందే చెప్పునొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ కట్ వేసుకో హలో ఏ చెప్పా ఏ నా పెళ్ళైతే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా బై ఏ ఏంటి ఏ పెళ్ళీలో ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ వెస్టినేషన్ వెడ్డింగ్ ఏ గోవాలో ప్లాన్ చేసాం గోవనా మన గోవా వెళ్తున్నాం హహ అలా చెప్తా ఎస్ ముందే చెప్తే కనీసం బట్టలన్నీ తెచ్చుకునే వాళ్ళం కదా మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవేంటి ఇట్స్ ఫోన్ ఇన్ని మెసేజ్ చూసేంటి ఏంటి అంత షాక్ అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపేయాలి వాడిని హలో రే దొంగన కొడుకా నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్టా నువ్వు నీ కాకిరెట్ట మొహం పీనుగా పింజారి వెదవా అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా బ్రోదల్ హౌస్ అనుకుంటున్నావా ఏయ్ ఎవరితో మాట్లాడుతున్నావు నేను నీ బాస్ని बॉसानो बुंगो गिंजरा को ah. तो कहो वो नहीं किए थे मम्मा कूल ब्रीद इन कृदा यू हैव लॉस्ट इट मैन ओके ओके कूल गुड जॉब बेबी ई बादलो बियर तागु चपता हम कानी कानी ओके ओके लाइट दिस को ब्रीद इन ब्रीद आउट वाडे नेमो

ఫ్యాషన్ డిజైనర్ వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోసినట్టు కోస్తా తెలుసా యద మోకను యద వాటో నిధిను యద ఫ్యాషన్ అంట ఫ్యాషన్ డైరెక్టర్ గారు ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్ లో వాడి ఫేస్ కి కి నీ బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసిస్ ఆ గుడ్ పిచ్చా నీకేమైనా అయ్యా బాబోయ్ వాడి పైత్యం నీకు తెలీదు వాడికో పెద్ద టార్చర్ నమ్మ ఆ ఓ మాటిగాడు ఫోన్ మాకేం పడిపోయి బాబు ఇప్పటికే తొంబై తొమ్మిది చాలు చేస్తారు బీకే పోస్ కాడు హే ను కారుపే బాబు ఎందుకే ఎన్ని బిర్లు దాగానే ఏమో లాటరీ పగిలిపోతుంది ఇక్కడ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా హే చి అలాంటి అలవాట్లు మా ఇంటర్ వెంట లేవు నువ్వు ఆపితే ఎలాగో చూపిస్తా సిగ్గు లేదు బాబా దీనికి కూడా సిగ్గు బాబు ఇదిగో నువ్వు కారులో పోసేస్తా చెప్తున్నా

ఎందుకు ఆ సడన్ గా ఏమైంది ఎందుకు మనం మేడం తాత అటు చూడు డా ఫోన్ చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే నేను చెప్పాలా సూపర్ మజ్జిది కూడా వస్తుంది ఇది కూడా చెప్పావా గాయస్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేసు అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి డానీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్రీస్ డానీ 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 పెళ్ళి అయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దానికి అంత అడగాల్సిన అవసరం లేదు పాపదా చలో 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 చెగోవా గోవా వన్ మోర్ వన్ నువ్వు ఫోన్ అక్కడ పడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయా లేదో కూడా చూసుకోరు ఈ మహాతల్ ఏమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురానివ్వలేదు ఇది తెచ్చిందిగా చంపేస్తా నిన్ను డానీ ఇది నీ చెల్లి ఫోనా నీ దాదా నీ చెల్లి టోర్ పేక్స్ ఎక్కువ ఉన్నాయంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకుంటున్నాడా నేను టైం టు టైం ఇట్టుకొస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నే టైంకి అన్ని ఇస్తున్నాడా అని కనీసం టైంకి పెట్టు మీద అయినా ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తోను లింక్ పెడుతుంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్నా ప్రాణం ఇస్తాడు పెళ్లి చూపుల్లో అన్నాడని పెళ్లి చేసుకున్న కాపకపోతే నీకు పగలు కొడతా